ఫ్రెండ్స్, చరిత్రలోనే ఇది మొట్టమొదటిసారి ఇంత వరద రావడం అనేది, ఇంత వాన రావడం అనేది. గోల్తండకు పోయే రోడ్డు మొత్తం జామ్ అయిపోయింది, అసలు పోవడానికి వీలు లేదు. గంగమ్మ తల్లి గంగమ్మ తల్లి పరవళ్ళు దొక్కుతున్న దృశ్యం చూడండి ఫ్రెండ్స్. మన ఊరు ముత్యాలమ్మ. ఇది బీరోలు వాగు అంటారు దీన్ని, మామూలుగా కాదు. ఇందులో చేస్తుంది, అసలు పోవడానికి కూడా వీలు లేదు. ఇది చెరువు, ఇది జల్లంకన పొలం.